హలో ఎవ్రీవన్, నా పేరు doctor Tejaswi Baducharla, consultant doctor in Fidicus homeopathy. ఈరోజు మనం తెలుసుకోబోయే టాపిక్ వచ్చేసి, ఇప్పుడు మనం ఈ మూత్రద్వారం బయట ఉన్న గడ్డకు సంబంధించి ఎలాంటి కారణాల వల్ల ఇలాంటి గడ్డ ఫామ్ అవుతుందో తెలుసుకుందాం. అందరిలోనే ఈ గడ్డ ఫామ్ అవుతుందంటే అందరిలో ఫామ్ అవుతుంది, కానీ కొంతమందిలో ఎందుకు ఇలా వస్తుందో మనం తెలుసుకుందాం. మెయిన్ గా ఎందుకు వస్తుందంటే ఈస్ట్రోజన్ డెఫిషియన్సీ అంటాం. అసలు ఆడవారిలో ఈస్ట్రోజన్ అనే హార్మోన్ చాలా ఇంపార్టెంట్ రోల్ ని ప్లే చేస్తుంది. ఇలా మన బాడీలో ఈస్ట్రోజన్ హార్మోన్స్ నార్మల్ గా ఉన్నప్పుడు మన బాడీలో సెల్స్ అనేటివి నార్మల్ గా యాక్టివ్ ఫామ్ లో ఉంటాయి. అదే విధంగా ఆ మూత్రద్వారం బయట కూడా ఆ లేయర్ అనేటివి థిక్ గా ఉండి లూబ్రికేటింగ్ గా వాటర్ గా అనిపిస్తూ ఉంటుంది. ఎప్పుడైతే ఈస్ట్రోజన్ డెఫిషియన్సీ ఉంటుందో, అంటే తక్కువ అవడం ఉంటుందో, అలాంటి కండిషన్స్ లో ఆ బయట పొర అనేది డ్రైగా మారుతుంది. ఇలా డ్రైగా మారడం వల్ల ఫ్రీక్వెంట్ గా ఇన్ఫెక్షన్స్ రావడం, అదేవిధంగా ఇరిటేషన్ కాజ్ అవుతూ ఉంటుంది. ఇలా ఇరిటేషన్ రావడం వల్ల ఆ లోపల ఉన్న టిష్యూస్ మొత్తం బయటికి రావడం జరుగుతుంది. బయటకు వచ్చినవన్నీ ఒక గడ్డలాగా ఫామ్ అవుతుంది. ఆ గడ్డనే మనం urethral caruncle అంటాం. ఇది ఒక మెయిన్ ఇంపార్టెంట్ కాజ్ ఈ గడ్డ రావడానికి కారణం. నెక్స్ట్ రికరెంట్ యూటీఐస్ అంటాం. యూటీఐ అంటే యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్. ఇలా మూత్ర ద్వారా కంటిన్యూగా తరచుగా ఇన్ఫెక్షన్స్ రావడం వల్ల ఆ బయట పొర అనేది ఇన్ఫెక్షన్స్ కి గురవుతూ ఉంటుంది. ఇలా ఇన్ఫెక్షన్ కి ప్రతిసారి గురవడం వల్ల ఆ పొర అనేది డ్యామేజ్ అవుతుంది. దీని వల్ల కూడా లోపల టిష్యూస్ బయటికి ఫామ్ అయ్యి ఆ గడ్డలాగా ఫామ్ అవుతూ ఉంటుంది. నెక్స్ట్ క్రానిక్ ఇరిటేషన్ అంటాం. టైట్ గా డ్రెస్ చేసుకున్నప్పుడు, టైట్ గా అండర్ గార్మెంట్స్ యూస్ చేసినప్పుడు, ఇలాంటి కండిషన్స్ లో బయట పొర అనేది ఇలాంటి క్లాత్ కి టైట్ గా తగలడం వల్ల ఇరిటేషన్ కాజ్ అయ్యి అప్పుడు కూడా ఆ పొర అనేది డ్యామేజ్ అవడం జరిగి ఈ టిష్యూస్ అనేది ఫామ్ అవుతూ ఉంటుంది. నెక్స్ట్ అట్రోఫిక్ వెజనైటిస్ అంటాం. అట్రోఫిక్ వెజనైటిస్ అంటే వెజైనా అనేది డ్రైగా మారుతుంది. డ్రైగా ఎప్పుడు మారుతుంది? పోస్ట్ మెనోపాజల్ వల్ల డ్రైగా మారుతుంది. పోస్ట్ మెనోపాజల్ అంటే ఫార్టీ ఫైవ్ ఉన్న అబోవ్ వాళ్ళు. ఇలాంటి ఆడవాళ్ళు ఏమవుతుందంటే ఈస్ట్రోజన్ హార్మోన్ తగ్గిపోవడం వల్ల ఆ వెజైనా మొత్తం డ్రైగా మారుతుంది, అంటే తడి లేకుండా ఉంటుంది. చాలా మంది అంటూ ఉంటారు వెజైనా దగ్గర తడి లేకుండా పోతుంది, మంటగా అనిపిస్తుంది అని. అలాంటి వారిలో కూడా ఈ urethral caruncle వచ్చే పాసిబిలిటీ ఎక్కువగా ఉంటుంది. నెక్స్ట్ ట్రామా జరగడం, అంటే ఏదైనా గాయం జరగడం, పిల్లలు పుట్టే సమయంలో అక్కడ ఏమైనా డ్యామేజ్ జరగడం, లేదంటే రఫ్ గా క్లీన్ చేసుకుంటుండడం, లేదంటే హార్డ్ సోప్స్ కానీ కెమికల్స్ కానీ యూజ్ చేసి మళ్ళీ మళ్ళీ తరచుగా క్లీన్ చేసుకుంటుండడం వల్ల, ఇలాంటి కండిషన్స్ వల్ల ఆ బయట ఉన్న పొర మొత్తం డిస్టర్బెన్స్ జరిగి ఇలాంటి urethral caruncle అనేవి ఫామ్ అవుతూ ఉంటుంది. నెక్స్ట్ పెల్విక్ ఫ్లోర్ మజిల్స్ అంటాం. పెల్విక్ ఫ్లోర్ మజిల్స్ అంటే పొత్తి కడుపు రీజన్ లో మజిల్స్ అనేవి ఉంటాయి. ఆ మజిల్స్ బయట ఉన్న ఆర్గాన్స్ అనేవి బ్యాలెన్స్ గా మెయింటైన్ చేస్తూ ఉంటాయి. ఎప్పుడైతే ఆ మజిల్స్ లో డ్యామేజ్ ఉంటుందో, ఆ మజిల్స్ లో ప్రాబ్లం ఉంటుందో, ఆ మజిల్స్ అనేటివి డిస్టర్బెన్స్ క్రియేట్ చేస్తాయి. ఇలా డిస్టర్బెన్స్ క్రియేట్ చేయడం వల్ల లోపల ఉన్న టిష్యూస్ మొత్తం బయటికి వచ్చేస్తూ ఉంటాయి. ఇలా బయటకు వచ్చి urethral caruncle లాగా ఫామ్ అవుతూ ఉంటుంది. నెక్స్ట్ క్రానిక్ కాన్స్టిపేషన్ స్ట్రైనింగ్. ఇలా దీర్ఘకాలంగా మోషన్ వెళ్తున్నప్పుడు పెయిన్ గా ఫీల్ అవ్వడం, ఎక్కువగా స్ట్రెస్ చేస్తే గానీ మోషన్ బయటికి రాకపోవడం, ఇలాంటి కండిషన్స్ లో ఒత్తిడి జరిగి ఆ బయట ఉన్న పొర అనేది డ్యామేజ్ అవుతుంది. ఇలా డ్యామేజ్ అవడం ద్వారా కూడా మూత్రద్వారం దగ్గర గడ్డ అనేది ఫామ్ అవుతూ ఉంటుంది. ఇవే కాకుండా ఎలాంటి ఆడవాళ్ళు ఎక్కువ వస్తుందంటే పోస్ట్ మెనోపాజల్ ఉమెన్ అంటాం. అంటే పీరియడ్స్ ఆగిపోయిన వారిలో, అదే విధంగా ప్రెగ్నెన్సీ టైంలో కూడా ఈస్ట్రోజన్ హార్మోన్ తక్కువ ఉంటుంది. దీనివల్ల కూడా ఈ urethral caruncle వచ్చే పాసిబిలిటీ ఎక్కువ ఉంటుంది. అదేవిధంగా కొన్ని సర్జరీస్ జరుగుతూ ఉంటాయి. హిస్టెక్టమీ అని గర్భాశయం తీసేస్తూ ఉంటారు. అదేవిధంగా కొంతమందిలో ఓవరీస్ ని తీసేస్తూ ఉంటారు. ఇలాంటి కండిషన్స్ లో కూడా ఈస్ట్రోజన్ హార్మోన్ తగ్గిపోతూ ఉంటుంది. దానివల్ల కూడా ఈ మూత్రద్వారం దగ్గర గడ్డ అనేది ఫామ్ అవుతూ ఉంటుంది. మెయిన్ గా పోస్ట్ మెనోపాజల్ ఉమెన్ లో, ప్రెగ్నెన్సీ ఉమెన్స్ లో, సర్జరీ ఎఫెక్ట్ అయిన ఆడవారిలో కూడా ఈ కండిషన్ పాసిబిలిటీ ఉంటుంది. కాబట్టి ఈ కండిషన్ ని చాలా మంది నెగ్లెక్ట్ చేయకుండా ప్రాపర్ ట్రీట్మెంట్ అనేది అవసరం ఉంటుంది. మీరు కనుక ఈ మూత్రద్వారం దగ్గర గడ్డతో బాధపడుతున్నట్టయితే Fidicus homeopathy best option. What do you get from Fidicus homeopathy అంటే ఒక కేస్ సక్సెస్ అనేది మెయిన్ గా త్రీ మెయిన్ స్టెప్స్ పైన డిపెండ్ అవుతుంది. ఒకటి ఆ కేస్ ట్రీట్ చేసిన డాక్టర్, సెకండ్ వాళ్ళు యూస్ చేసిన డ్రగ్ డివైసెస్, అలాగే థర్డ్ వాళ్ళు యూస్ చేసిన ఇన్ఫ్రాస్ట్రక్చర్. ఫిడికస్ హోమియోపతిలో డాక్టర్స్ అనేవాళ్ళు passion, qualification, knowledge, experience, competence and కంపాషన్తో ఉంటారు. అదేవిధంగా డ్రగ్ డివైసెస్ని టాప్ క్వాలిటీ మెడిసిన్స్ని యూస్ చేయడం జరుగుతుంది. అంటే బెస్ట్ కంపెనీస్ నుండి మెడిసిన్స్ని పర్చేస్ చేసి మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా Fidicus homeopathy best in segment. Fidicus homeopathy treatment ఆప్షన్లో లేటెస్ట్ టెక్నాలజీని, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని యూస్ చేస్తుంది. ఇలా ట్రీట్మెంట్ ఆప్షన్లో లేటెస్ట్ టెక్నాలజీని, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూస్ చేయడం వల్ల మనం పేషెంట్కి బెటర్ రిజల్ట్స్ని అందించగలుగుతాం. ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి Fidicus homeopathy is the best option. ఇప్పుడు ఫిడికస్ హోమియోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలి? Fidicus homeopathy two types of consultation provide చేస్తుంది. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్, రెండు ఇన్ పర్సన్ కన్సల్టేషన్. ఆన్లైన్ కన్సల్టేషన్లో audio and video call options అవైలబుల్గా ఉంటాయి. ఈ ఆప్షన్స్ని యూస్ చేసుకొని మీరు మీ రిపోర్ట్స్ని మాకు షేర్ చేయగలరు. ఇంకా రిపోర్ట్స్ ఏమైనా అవసరమైనా కూడా మేము మీకు చెప్పి మీరు మీ లోకల్గా కలెక్ట్ చేసి మాకు సెండ్ చేస్తారు. ఒకసారి కేసు మొత్తం డయాగ్నోసిస్ జరిగిన తర్వాత ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ అవుతుంది. ట్రీట్మెంట్ స్టార్ట్ అయిన తర్వాత మెడిసిన్స్ అనేటివి మేము మీకు డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. మీరు కనుక ఇండియాలో ఉన్నట్టయితే మెడిసిన్స్ అనేటివి three to four business working days reach అవ్వడం జరుగుతుంది. అదే మీరు అదర్ దాన్ ఇండియా అయినట్టయితే మెడిసిన్స్ అనేటివి three to eight business working days reach అవ్వడం జరుగుతుంది. మీరు ఫిడికస్ హోమియోపతిని ఇన్ పర్సన్ గా కన్సల్ట్ అవ్వాలనుకుంటే మా నియరెస్ట్ బ్రాంచ్ విజిట్ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. ఇప్పుడు ఫిడికస్ హోమియోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలో తెలుసుకుందాం. ఇది మా WhatsApp number seven double nine seven one zero one three zero three. ఈ నెంబర్ని యూజ్ చేసి మీరు కాల్ కానీ మెసేజ్ కానీ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. అదేవిధంగా మీకు ఫిడికస్ హోమియోపతి నుంచి డౌట్స్ ఏమైనా ఉన్నా కూడా ఇది మా website W W dot Fidicus dot com. ఈ వెబ్సైట్ ని విజిట్ చేయగలరు. అదే విధంగా ఈ వెబ్సైట్ నుండి కూడా కన్సల్టేషన్ తీసుకోగలరు. ఎందుకు ఫిడికస్ సెలెక్ట్ చేసుకోవాలి? చాలా కార్పొరేట్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, చాలా హోమియోపతిక్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, ఎందుకు ఫిడికస్ సెలెక్ట్ చేసుకోవాలంటే Fidicus homeopathy stands for highest chance of health. అలాగే Fidicus homeopathy three main principles ని ఫాలో అవుతుంది. ఒకటి హైయెస్ట్ సక్సెస్ రేట్, రెండు transparent treatment, third personal care. ఈ మూత్రద్వారం దగ్గర గడ్డలకు సంబంధించి, అదేవిధంగా యూరినరీ ఇన్ఫెక్షన్ సంబంధించి ఫిడికస్ హోమియోపతిలో సక్సెస్ రేట్ అనేది హైగా ఉంటుంది. అదేవిధంగా Fidicus homeopathy transparent treatment provide చేస్తుంది. ప్రతి పేషెంట్ కి వాళ్ళ కండిషన్ గురించి క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా పర్సనల్ కేర్ ని కూడా ప్రొవైడ్ చేస్తుంది. పర్సనల్ కేర్ అంటే ప్రతి పేషెంట్ కి ప్రాపర్ టైం అలాగే యూనిక్ గా ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళు హెల్దీ లైఫ్ ని మెయింటైన్ చేయడానికి.
Fidicus Homeopathy.